హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పాదొక ఏడు అవుతుంది. రాజకుమారి ఉదయం లేచి ఇడ్లీ అను అలానే ఇంకా దోశలు రెడీ చేసేసింది. ఇంకా నేనేమో మా మాయల ఇంటికి వెళ్ళి పాలు తీసుకురావడానికి వెళ్తున్నాను. ఇంకా ఆ పాలు ఎందుకంటే మనం టీ పెట్టుకుంటాం కదా, అందుకని చెప్పేసి ఇంకా పాలు తేవడానికి మా మామూలు ఇంటికి వెళ్తున్నాను. త్వరగా వెళ్ళి ఇంకా తీసుకురావాలి. తర్వాత వచ్చేసి ఈరోజు నేను పనికి వెళ్తున్నాను. ఇంకా పని ఎక్కడంటే ఇక్కడే ఊళ్ళోనే. తర్వాత వచ్చేసి ఇది ఈ మూడు లైన్లు, ఇది ఫస్ట్ లైను. మనం అమ్మేది అక్కడే కనపడుతుంది చూసే సెంటర్ అక్కడ మాట. ఇంకా ఈరోజు రాజీ ఏం కర్రీ చేసిద్దో ఏమో, క్యారేజ్ పెట్టాల్సిన పని లేదు. తీసావా? ఏడా చెమ్మేదామమ్మా?
ఎవరు రెండు మీ ఇంటికాడే ఉన్నాయి.
ఆడా ఇంకో చెమ్మని మరి చెమ్మ గిన్నె. ఓకేనండి, ఇంకా పాలే తీసి ఇగో నీళ్ళలో పెట్టారు. సన్నీళ్ళు పెడితే కొంచెం పాలు అనేది శాతం వస్తాయి కదా, శాతం వస్తేనే డబ్బులు పెరుగుతాయి, లేకపోతే పెరగవు. మనం పది లీటర్లు పోసినా శాతం తక్కువ వస్తే డబ్బులు తక్కువ వస్తాయి. ఇదిగోండి, పొద్దు పొద్దునే స్వచ్ఛమైన పాలు, ప్యూర్, ఎటువంటి కల్తీ లేని పాలు మాట ఇవి. పోయాము చాలు, పొద్దున పోగొట్టావుగా. సరే తుడు, అప్పుడప్పుడు అలా పోతా ఉంటే చేసేదేం లేదు. నిన్నేమో అసలు దూడ తాగిందంట మొత్తం పాలు. పూలు చాలా బాగున్నాయి కదా, అయ్యండి. దగ్గరకు వచ్చేసాం, అదే మన ఇల్లు. ఈ ఈ అడవి అంతా శుభ్రం పోతే బాగుండుద్ది. దీంట్లో తాసుపాములు ఎక్కువ ఉంటాయి, ఇది ఒకటే భయం పడుతుంది.
సాస్ బాబు గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ రాజే. ఇగో పాలు మొత్తం రెడీ చేసుకున్నావా?
మొత్తం రెడీ అయినాయి.
సరే పక్కన పెట్టానా? బుడ్డమ్మ అందుకు పక్కన పెడతా ఉంటు.
దాని పెట్టు.
దోశ చేస్తున్నావా?
దోశలు పోస్తున్నా.
రెడీ రెడీ నీకు దోశలు కూడా మరి సరిపోతలే కానీ చట్నీ కూడా ఒక దాంట్లో పోతే అయిపోద్దిగా.
నాలుగు పోసే బావా, సరిపోతాయా? పోస్తా.
సరే
సుహాసినికి ఇడ్లీ తినిపిస్తున్నా.
తినిపించు అమ్మా. ఇదిగోండి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకేనండి, ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఇడ్లీ హాట్ బాక్స్లోనే మనం కూడా ఈ దోశ కూడా పెట్టేసుకుందాము పక్కన. ఎక్కువేం చేసుకోలేదు, కొంచెం తక్కువే చేసుకున్నాము. కొంచెం డల్గా ఉంది బిజినెస్, బుడ్డ బిజినెస్. రాజీ నేను వెళ్తున్నా మరా?
సరే బావా, నువ్వు అంతలోకి తీసుకోబో, మా తమ్ముడిని పంపి టీ పెట్టి పంపిస్తా.
సరే మరి నేను వెళ్తున్నా మరి, పని టైం అవుతుంది కానీ త్వరగా కూర వండు.
సరే బావా, సాహసం తీసుకుని వెళ్తున్నా. వెళ్ళండి. పో. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. ఇంకా పొద్దు పొద్దున్నే లేచేసి ఇంక ఇంట్లో ఇంకా ఇడ్లీ అట్లు చట్నీ మొత్తం ప్రిపేర్ చేస్తే బావ అయితే సెంటర్కి అయితే వెళ్ళాడండి. మళ్ళీ బావ వచ్చేసి రెండు రోజుల నుంచి పనికి వెళ్తున్నాడు. మళ్ళీ ఇంకా బావ తొమ్మిదింటికల్లా వస్తాడు టిఫిన్ అమ్ముకొని. ఇంకా బావ వచ్చేలేకే ఇంక ఇంట్లో పనులన్నా త్వర త్వరగా చేసేసుకుందాం అని చెప్పేసి ఇంకా అన్నం అయితే పొయ్యిన పెట్టానండి. ఈరోజు అయితే మళ్ళీ ఇంకా చేపల కూర, టమాటా వెండి చేపల కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కట్ చేసుకోవడానికి అయితే మొత్తం అయితే కూరగాయలు మొత్తం కట్ చేసుకొని ఇంకా త్వర త్వరగా అయితే వంట చేసేద్దామండి. కంట్లు గుడ్లు అన్నీ అక్కడక్కడనే ఉన్నాయి. ఫస్ట్ ఇంక అన్నం కూర వండితే బావ పనికి వెళ్ళే టయానికల్లా అన్నం కూర అయిందనుకో, బావ పనికి వెళ్ళిన తర్వాత పిల్లల్ని నిద్రపుచ్చేసి ఇంకా అంట్లు గొడ్లు ఇంకా త్వర త్వరగా చేసేసుకుందాం అని చెప్పేసి ముందైతే అన్నం పొయ్యిన పెట్టి కూరగాయలు కట్ చేసుకుంటున్నానండి. టమాటాలు మొత్తం అయితే కట్ చేసాను కదండి. ఇంకా చేపలు ఉన్నాయి కదా, వెండి చేపలు అయితే ఇంక వీటిలో కొన్న ఈనెలు అయితే తీసేసుకుందాం. కొన్న పెలుసు మొత్తం తీసేసి శుభ్రంగా కడుక్కొని కర్రీ అయితే చేసేసుకుందామండి.
మొత్తం అయితే చేపలు మొత్తం కట్ చేసుకున్నాం కదండి. కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకొని శుభ్రంగా కడిగేసుకున్నాం. కడిగేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వచ్చేటట్టుగా శుభ్రంగా కడిగేసుకుందాం. అయితే బాగా ఉడుకుతూ ఉందండి. ఇంకా నీరు దిగేస్తుంది. ఇంకా అన్నం అయితే ఇంకా అన్నం ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇంకా టమాటా వెండి చేపల కర్రీ అయితే చేద్దాము. మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, కూరగాయలు మొత్తం అయితే కట్ చేస్తున్నాను కదా. స్టవ్ ముట్టించేసి ఇంకా డవర్ అయితే పెట్టేసాను. తెప్పేలా పెట్టేసిన తర్వాత తెప్పేలా బాగా వేడైన తర్వాత అయితే ఇంకా ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ అయితే బాగా వేడైంది కదండి, చేపలు వేసుకుందాం. అయితే ఇంకా కలిపేసుకుందాం అండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకుందాం. ఇంకా అవి దాంట్లోనే ఉంచేసి టమాటా పచ్చిమిర్చి వేసుకుందాం. మొత్తం ఒకసారి వేసుకొని కలిపేసుకుందాం. పనిలో పని ఇంకా అవి కూడా బాగా మగ్గుతాయండి. కారం స్మెల్ కూడా మనకి రాదు. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత కల్లుప్పు వేసుకుందాం. మొత్తం బాగా కలిపేసుకొని ఒక చుక్క వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడికిన తర్వాత చూసుకుందాం. ఇంకా మసాలా వేసే పని కూడా ఉండదు. ఈ లోపు కర్రీ బాగా ఉడుకుతూ ఉండిద్ది. నేనేమో కంట్లు బయట వేసుకొని ఇంకా రూమ్ అంతా బాగా క్లీన్ చేసుకుంటాను. ఇంకా వాటర్ పోసుకున్నాం కదండి. ఇంకా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టేసుకొని ఇంకా కర్రీ జోలిపోయే పనే లేదు, బాగా ఉడికేసిద్ది. చూడు అక్కడ బండ్లు అక్కడనే ఉన్నాయి. సుహాసిని వచ్చావు అప్పుడే. ఏం పని చేయవు, ఒక్క పని చేయవు, ఏం చేయవు. అయ్యా అమ్మ దిగుతుంది. అయ్యో అమ్మో.
దిగు, దమ్ముంటే దిగు మరి. చూడండి ఎలా దిగుతుందో సుహాసిని. ఓ దిగు, దమ్ముంటే దిగు. కిందంటావు జారితే. అరే అరే లేవురా, దిగు. సుహాసిని పడతారు నా కొడక. బావా సుహాసిని చూడు ఎట్టుకుచ్చుతుందమ్మా.
అన్నం కూరలేనియా?
అబ్బా అవుతున్నాయి. మాటల్లో బావ కూడా వచ్చాడండి. సుహాస్ను భయం లేకుండా భయం లేకుండా అమ్మను కొడుతుంది. అయిపోయా టిఫిన్లో?
అయిపోయినాయి రాజు. ఈరోజు తక్కువగా చేసింది.
అప్పుడే అయిపోయినాయి, తక్కువ చేసేలేక అమ్మటిని సేల్ అయినాయండి.
రోజు ఇలా ఇదే ప్రకారం చేసుకుందాం. రోజు ఇలానే ఇది చేసినట్టు ప్రకారం చేసుకుందాం.
సరే. ఏమో ఆ తమ్ముడు ఏమో అమ్మకి ఇడ్లీ అని వచ్చాడు.
సరే, దోశలు ఉండేగా, దోశలు పంపిస్తా.
సరే, నేను ఇప్పుడే అన్నం ఉడికింది, కర్రీ కూడా ఇప్పుడే ఉడుకుతుంది.
అన్న కూర రెడీ అయిందా? తొందరగానే పని టైం అవుతుంటే. ఏం కూర?
టమాటా వెండి చేపలు.
ఎన్ని చేపలు? జా జాగ్రత్త జాగ్రత్త చేసుకో పని అయినట్టేగా కూర మరి.
అవుతుంది బావా, అయింది. నువ్వు మొహం కడు, అన్నం ఉడికింది, నువ్వు మొహం కడుక్కొని
అన్నం రెడీ అయిందా మరి? కానీ ఈరోజు ఇడ్లీ కూడా లేవు, నాకు అయిపోయినాయి మరి.
దోశ పోసానా?
దోశలు వద్దు ఏం వద్దులే, నాకు అన్నం తింటలే కానీ అన్నం పెట్టు.
సరే మరి అందులో బ్రెడ్ చేసుకో, అయిద్ది.
సరే ఓకేనండి. గుంటుపాలెం నుంచి మా తమ్ముడు వచ్చారు. ఇక చిన్న తమ్ముడు, ఇక్కడ పెద్ద తమ్ముడు అనమాట. ఇంకా దోశలు తిని మళ్ళీ రెండు దోశలు పార్సల్ కట్టబోతున్నారు. పార్సల్ ఎన్ని కిలోలు కావాలరా నీకు?
నా రెండు.
రెండు దోశలు పార్సలా? సరే రాజే, ఆ దోశల తర్వాత పార్సల్ కట్టుగానే ముందు నాకు పన్నెండు ఏమవుతుంది అన్నమే రాజే.
సరే బాబు.
ఇంకా టమాటాని ఎండు చేపలు కర్రీ చేసింది, చాలా బాగుంది కర్రీ అయితే. సూపులకి ఇంకా టేస్ట్ మాత్రం అదిరిపోద్ది అనుకుంటా. రాజు కూరలు కదా ఇంకా తిరుగుండదులేండి. త్వరగా భోజనం చేసేసి ఇంకా నేను పనికి వెళ్ళిపోతాను. రాజకుమారి ఇంకా కిచెన్ అనేది రూపమే మారిపోయిందండి. ఎందుకంటే మన హోటల్ స్టార్ట్ చేసిన కాంచే పాపం ఇంకా కిచెన్లో అది ఇది మొత్తం తీయడం చేయడం అనేది ఇంకా కిచెన్ చండాలం అయిపోయింది. దాన్ని మార్చాలి.
ఇంకా ఐదు రూపాయలు కొల్లేవా?